నువ్వు ఆఖరికి కాఫీ కప్పులు గలగడానికి తప్ప టోర్నమెంట్ కప్పులు గెలవడానికి ఏదో ఒకటి అంటారు కాబట్టి ఇంకోసారి దరిద్రు రండి అన్నా రండి మీకోసమే వెయిట్ చేస్తున్నానురా మీ ఎంకరేజ్మెంట్ తో మావాడు వరల్డ్ క్లాస్ చాంపియన్ గా ఎదుగుతున్నందుకు సన్మానం చేద్దాం అనుకుంటున్నాను అది అంకుల్ మళ్ళీ వస్తాం ఎందుకు వచ్చేసరిగా మీకు నువ్వు లాభం కదా కాళ్ నొక్కుతూ రే కాళ్ళు కాదు టీక నొక్కుతాను మీరు అన్ని కోర్లు వేసుకుని తినండి చెప్పాలంటే ప్రత్యేకంగా వాడికి చెప్పాల్సిన అవసరం లేదా ఇలా ఇంట్లో ఉన్నాడని చెప్పలేదంట బ్రదరావు ఛై ఏం చేయాలో తెలియని పరిస్థితిలో ఉన్నానురా నువ్వు ఏం కంగారు పడకరా మనకి పని చేసి పెట్టాడు దొరికాడు నువ్వు తిను ఇరవై మూడు నమస్తే ఏం కాలే ఎస్ ఐ పుష్టికి కమెండేషన్ కావాలి లక్ష అవుతుంది క్యాషా కాడా క్యాష్ సార్ ఏ జిల్లా చిత్తూరు జిల్లా సార్ ఐదు ఐదు లక్షలు అవుతుంది అంతెందుకు సార్ ఏ అక్కడ చిత్తి చిత్తిగా కలెక్షన్ చేయొచ్చు కానీ సార్ డిస్కౌంట్ ఏమి డబ్బా తిరుమలలో కూడా ఇంత కలెక్షన్ ఉండదురా అందుకేనేమో అందరూ పాలిటిక్స్ చేరిపోయారు ఇలా పని కాదు కానీ నువ్వు రా చెప్తాను కొంచెం తగ్గించండి సార్ కానిస్టేబుల్ అయితే సరిపోతుందా వద్దు సార్ బెడ్ వెళ్ళిపో థ్యాంక్ యూ నెక్స్ట్ సార్ నమస్తే సార్ సార్ మా నాన్న పేరు మీద ఓల్డ్ సరే సార్ సార్ హోమ్ మినిస్టర్ గారిని కలవాలి సార్ ఏమో వీళ్ళందరూ జూలోకి వచ్చి టికెట్ తీసుకుంటారు అనుకున్నా ఎలా వేయాలి లేని నిలిచండి ఎలానే కానీ సార్ మా నాన్నగారి పేరు మీద నమస్తే కలెక్షన్ ఎంత వచ్చింది ఐదు లక్షలు బ్యాంక్ లో అలాగే సార్ నమస్కారం మంత్రి గారు మంత్రిలా కనిపిస్తున్నాను కదా కానీ కాదు ఆయన పిఏ అయితే తను నా పియే లైన్లో నిలబడి టోకెన్ తీసుకోండి చొరవ ఇలా చొరవ వాళ్ళంటే నాకు ఇష్టం ఐ లైక్ నేను చెప్పింది కేవలం వినాలి రియాక్ట్ అవ్వకూడదు ఏంటి పని నేను కిక్ బాక్సర్ని సార్ అయితే కొడతావా లేదు సార్ చాంపియన్ అవడం నా లైఫ్ టైం అంబిషన్ సార్ మొన్న జరిగిన సెలక్షన్స్ లో నేను డిస్క్వాలిఫై అయిపోయాను మీరు మంత్రి గారికి చెప్పి ఏమైనా రికమెండ్ చేపిస్తే ఇరవై ఐదు వేలు అవుద్ది ఏది లంచమా పోనీ గిఫ్ట్ అనుకో సార్ తప్పు కదా సార్ ఏంట్రా తప్పు ఏంటి తప్పు ఏం మేము సోషల్ సర్వీస్ చేస్తా అనుకున్నారా లేకపోతే మీ మేనమా అనుకున్నారా గెట్ అవుట్ గెట్ లాస్ట్ అయితే సారీ సార్ మై ఈగో హర్టెడ్ అట్ గెట్ లాస్ట్ సార్ సారీ సార్ సారీ సార్ సారీ సార్ సారీ సార్ సారీ సార్

చె హ రేయ్ ఏంట్రా నా ఇల్లుని బాగ చేశారేంట్రా సార్ మీరే కదా సార్ సాయంత్రం ఇంటికి ఒక బాటిల్ తమ్మన్నారు నేను తెమ్మంది నేను తాగటానికి రా మీరు తాగటానికి కాదు ఇక్కడ కూర్చున్నావు నువ్వు చి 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 ఫ్రెండ్స్ అందరం కలిసి తాగుదాం కలిసి తాగుదామా నువ్వు తాగటం మొదలు పెడితే మాకేం మిగులుతుందిరా దున్నపోతులా ఉన్నావు అంతలా ఉన్నా అదేమో సార్ అడ్జస్ట్ అయిపోదాం వాటర్ మిక్స్ చేయమంటారా సార్ ఏంట్రా అదో కమిట్ చేస్తున్నారేట్రా ట్వంటీ ఇయర్స్ నుంచి సోలో డ్రింకింగ్ ఇక్కడ సార్ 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 మీలాంటి పెద్దవాళ్ళు తాగే అవకాశం అలాంటి చిన్న వాళ్ళకి కల్పించడం సార్ ప్లీజ్ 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 ఓకే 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 మి రిక్వెస్ట్ వల్ల కలిసి తాగుతానను గానిరా లేకపోతే నేను ఎప్పుడు సోలో గానే తాగుతానురా ఎందుకన్నలాగా నేను బేసికగా మందు ఎంజాయ్ చేస్తానురా రెండు పెగ్గుల తర్వాత మందు నన్ను ఎంజాయ్ చేస్తుంది ఐ లూజ్ మై కంట్రోల్ మంచి పాయింట్ వచ్చిన మందులో కిక్కు తెలుస్తది బాధ ఐ లవ్ దట్ ఎక్స్ప్రెషన్ అందులోనే ఉందిరా భయంకరమైన కిక్ కరెక్ట్ ఇంకా ఇదేం చూశారు సార్ మీకు ఇంకా కిక్ రప్పించడం కోసం మంచి చిట్టి చిట్టి బ్యాంగ్ బ్యాక్ రప్పించాను సార్ అంటే అదే అమ్మాయిలు సార్ అమ్మాయిలా ఏం సార్ ఇంట్లో మేడం ఉన్నారని భయపడుతున్నారా ఈ మేడం లైఫ్ లో మేడం లేదురా అంటే మీరు మేల్ విడివనా సార్ ఎవడో మగా చూసి లేచిపోయి ఉంటుంది దోస్తాన టైప్ ఏం కాదు మీలో మీరు డెసిషన్ తీసుకోకుండా ఐఎమ్ బ్యాచిలర్ స్టిల్ అన్మ్యారీడ్ లవ్ ఫెయిల్యూర్ రా లవ్ ఫెయిల్యూర్ మందు వీడిని ఎంజాయ్ చేయడం మొదలు కొంచెం డీటెయిల్ గా చెప్పండి సార్ డీటెయిల్ గా చెప్పాలంటే బట్ట పొట్టా బీపీ లేని బంగారు రోజులవి గోల్డెన్ డేస్ మేమిద్దరం లవ్ బర్డ్స్ లా చిలకా కోరిక ఇలా ప్రేమించుకునేవాళ్ళు నేను జిమ్ కిళ్ళేవాడిని అంజలి రొటీన్ గా ప్రొటీన్ ఫుడ్ తెచ్చి బాడీయా నీ కోసం ప్రోటీన్ షేక్ తీసుకొచ్చండి థ్యాంక్ యూ వెరీ మచ్ అన్ని కథల్లో ఉన్నట్టే మా ప్రేమ కూడా ఒక పొట్టి విలన్ ఉన్నాడు కూతురి వెంట పడ్డావంటే నీ గుండు పగిలిపోతుంది సార్ నేను అంజలి ప్రేమించుకున్నా అంకుల్ నీళ్ళు లేకుండా చేప బతకగలదేమో గాని నేను లేకుండా ఈ పాప బతకలేదు ఎక్కువగా మాట్లాడితే నువ్వు బతకవు నా కూతురికి ఎమ్మెల్యే సంబంధం వచ్చింది వచ్చే వారమే దాని పెళ్లి ఓం గణానా గణపతి కుంభవామహేగవీరాముపమస్రవస్తవం జేష్టరాజం బ్రహ్మణా బ్రహ్మణస్పత ఆదిమేదసాదరం శ్రీమన్మహాగణాధిపత ఆవాహయామి రసింహానం సమర్పయామి వందే పద్మరా ప్రసన్నవదనాం సౌభాగ్యదాగ్యద్యాండిగై మాంగల్యం తుదాన నా మీద ప్రేమను చంపుకోలేక వాళ్ళ లైన్ దగ్గర పిఏగా జాయిన్ చేసిందిరా నా ప్రేయస్ అంజలి అంజలి నా అంజలి అంటే ఎవరుకున్నారా గులాబీలతో చేసిన జిలేబీరా దాని ముక్కు చూడండిరా ఉంటుందో ఆ ముక్కు చూసే పడిపోయాను నేను చూడండి అంజలి చూడండి అంజలి ఐ లవ్ అంజలి ఐ లవ్ అంజలి మందు వీని ఎంజాయ్ చేస్తుందని చెప్పి వీరు మనల్ని ఎంజాయ్ చేశాడేంటి ఇదేంటి నేను ఎక్కడ ఉన్నాను రాత్రి ఏం జరిగింది సంపదీసి మందులో అంతా కమిట్ అయిపోలేదు కదా ఓరి నాయనో అరే నాయను ఇది ఎవరా జరుగుతున్నారా తాగేసి పడిపోయారు రాత్రి మందులో మనం ఏం లవ్ గురించి లవ్ లవ్ లవ్

నా కొంప గుల్ల చేశారు కదరా అమ్మా అమ్మా అదేంటి నాయనా ఎర్లీ మార్నింగ్ ఎనిమిది కూడా అవ్వలేదు అప్పుడే మందు మొదలు పెట్టావా అప్పుడేంటి రాత్రి నుండి ఆపితే కదా మమ్మీ నేను కాలేజ్కి వెళ్తున్నాను కాలేజ్ ఏంట్రా నువ్వు ఇంకా టెన్త్ కూడా పాస్ అవ్వలేదు కదా నేను నా పూజ టైలింగ్ కోసం వెళ్తున్నా మమ్మీ వెళ్తే వెళ్ళావు ఇలా మందు కూడా వెళ్తామేంటా అని క్షడ మా డాడీ కూడా నాకు ఎప్పుడు ఇలా చెప్పలేదు నువ్వు చెప్తావేంటి మంచి చెప్పేవాడు ఎవడైనా నాన్నైనా ఓహో నువ్వు మా డాడీ ఒకటేనా చూడు బాబు శరీరం మీద ఎన్నో సగ్గడ్డలు లేస్తాయి అది మొహం మీద లేచిన కాలు మీద లేచిన నొప్పి ఒకటి బిడ్డ బిడ్డే గడ్డ గడ్డ అడ్వాన్స్ గురించి ఎన్నాళ్ళని నా గురించి ఆలోచిస్తూ బాధపడతావు ఎవరినన్నా చూసి పెళ్లి చేసుకోవచ్చుగా లేదు అంజలి చార్మినార్కి ఎన్నిసార్లు సున్న వేసినా జనం ఒప్పుకుంటారు కాని నా తలకి ఎన్నిసార్లు రంగేసినా ఎవరు నన్ను పెళ్లి చేసుకోరు రాజేష్ డోంట్ టచ్ టచ్ మీ ఏంటి రహస్య మంత్రాలు రహస్య మంత్రాలు ఏమి లేవు సార్ అమ్మగారు ఎమ్మెల్యే ఎమ్మెల్యే సీట్ ఎట్లా వస్తుందంటే వెరీ సింపుల్ అమ్మా ఎమ్మెల్యే చచ్చిపోతే వస్తుందని చెప్పారు అంతే అండి చిన్న చావు సలహాలు చాలు చావు ఓకే చావు ఏ పియరా వస్తున్నా సార్ పూజా

మీరందరూ బయటికి వెళ్ళండి అవుట్ అవుట్ ఎవరి బీ స్పెషల్గా చెప్పాలా ఎలా డార్లింగ్ పాప నువ్వు కష్టపడి పరీక్షలు రాస్తున్నావు కదా నీకు ఈ స్లిప్లిచ్చి ఆల్ ద బెస్ట్ చెప్దామని వచ్చాను చూడు ఎన్ని గైడ్స్ తీసుకొచ్చాను ఎక్స్క్యూజ్ మీ నా పేరు ఎక్స్క్యూజ్ మీ కాదు పూజ అజయ్ నువ్వు మాత్రం అజయ్ డార్లింగ్ అంటే చాలు అవును నీకు ఎగ్జామ్స్ రాయడం వచ్చా లేకపోతే లెక్చర్ వచ్చి రాయించే నేనే రాస్తాను ఓకే నువ్వు రాసే నువ్వు రాసే నీకు వందకి వంద మార్కులు కాదు వందకి వెయ్యి మార్కులు ఏం చేస్తా చెప్పడం మర్చిపోయాను ఐ లవ్ యు నా మాట వినండి మీరు ఎప్పుడు ఇలా కాలేజీకి రావద్దు నా వల్ల ఎవరు ఇబ్బంది పడ్డో నాకు ఇష్టం లేదు వాట్ ఓపెన్ హార్ట్ అంటే మన లవ్ అందరికీ తెలిసిపోతుందని వాళ్ళు జలసీగా ఫీల్ అవుతారని భయపడుతున్నాం అనమాట అయితే బయట కలుద్దాం అన్నట్టు మర్చిపోయాను నీకు పెన్ తీసుకొచ్చాను బాగా రాసుకో తీసుకో ఆల్ ద బెస్ట్ ఇప్పుడు నీవు రౌడి షిటర్ నర్సింహోమి కాదు ఎమ్మెల్యే క్యాండిడేట్ నర్సింహోమి ప్రతిపక్షం కళ్ళు అసంతృప్తి వర్గం దోళ్ళు అన్ని టైం కోసం ఎదురు చూస్తుంటాయి రెండు నెలల్లో ఎలక్షన్లు అప్పటి వరకు నువ్వు గాంధీ గారి కన్నా అందంగా నవ్వుతూ తిరగాలి శాంతంగా ఉండాలి అలాగే సార్ సారండి మామయ్యను అలాగే మామయ్య అంజలి ఆ ఏం చేస్తున్నావు కిచిడి నీకు ఇష్టమని నేను అడిగింది లంచ్ గురించి కాదు లవ్ గురించి ప్రేమించడానికి రెండు మనసులు ఉంటే చాలు కానీ పెళ్ళైన అమ్మాయి ప్రేమించాలి అంటే భర్త పర్మిషన్ ఉండాలి అది ఎలాగూ జరగదు అంజలి టమాటోలు కొస్తున్నా కత్తితో గొంతు కోసం నువ్వు ఇక్కడ ఏం చేస్తున్నావు అదే హెల్ప్ హెల్ప్ చేస్తున్నాను హెల్ప్ నువ్వు నాకు హెల్ప్ అరువా దానికా అంటే ఎవరికి హెల్ప్ కావాలంటే వాళ్ళకి చేసి అలాగే సార్ వస్తాను

ఈ మ్యాగ్జిన్స్ ఏంటి ఈ మ్యాగ్జిన్లో ఉన్న ఏ అమ్మాయిని కావాలన్నా అడుగు సెట్ చేస్తాను కానీ నా అచ్చలే పూజ అనగలే సెట్ చేస్తావా నువ్వు బ్రోకర్వా బాబోయ్ ఇన్ని రోజులు నువ్వు ఎవడో తెలియ టెన్షన్ పడాను బ్రోగ్రామ్ కొంచెం రిలాక్స్ అవుతాను మాట్లాడు రక్తమట్ట నువ్వు లిస్ట్ లో ఫస్ట్ పేరు వీడితే అటో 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 జా సుబుబాయా చంప్ తెరుచుకొని ఉన్నా ఇక్కడ పూజా ఎవర్రా మీ అక్కరా అసలు ఎవడరా వీడు మాట్లాడితే గందేస్తాడు పూజ అంటాడు అంటాడు వదిలే అంటాడు వీడి నన్ను ఇంకెవడో అనుకుని కన్ఫ్యూజ్ అయిపోయినట్టున్నాడు వీడు నాకు ఇష్టం ఉండదు అని తెలుసు కదా నీ బర్త్డే రోజు కోసే కేక్ అంటే మాకు చాలా ఇష్టం ఏంటండి తీసుకొచ్చారంటే వీళ్ళు నీకు ముందే తెలుసా

ఇదే నా రూమ్ ఎలా ఉంది నైస్ నాకెందుకు చూపిస్తున్నారు ఎందుకన గది ఓహో తన గది చూపించలేదని ఇదే వాడు రూమ్ చూడు పాత సామాన్ షాప్ లాగా ఎలా పెట్టుకున్నాడు ఇంట్లో అందరూ నీట్ గా ఉంటాం వాడు ఒక్కడ తప్ప వాడిని మీరే మార్చాలి అవును ఆ వెంకటప్ప నాయుడు కూడా అంతే ఆయన ఎవరు ఇంకెవరు నా మొగుడే ఆయన ఉండేటప్పుడు ఈ గదిలోకి ఎవరిని రానిచ్చేవాడు కాదు వీడు కూడా అంతే వీడెవడు ఇంకెవడు నా కొడుకు సర్లే అత్తయ్య ఏం తీసుకుంటావు పూజ కేక్ ఇవ్వడా టైం అవుతుంది నేను వెళ్ళు కేక్ తర్వాత నేను నీ కాఫీ తీసుకొస్తా పెట్రోల్ అయిపోయింది ఆగండి వాడు వస్తాడు ఉండండి బాబు హలో హలో అన్నయ్య ఎక్కడున్నావురా నేనా తిరుమల తిరుపతి దేవస్థానంలో ఎక్కువైపోయిందని చీఫ్ మినిస్టర్ తోను సుబ్బరామరెడ్డి గారితో మాట్లాడడానికి వెళ్తున్నా నీకెందుకు నేను ఎక్కడున్నాను అరే తను వచ్చింద్రా వస్తే కూర్చోబెట్టి కేక్ తిరిపించు నాకెందుకు ఫోన్ చేస్తాను ఫోన్ మాట్లాడే సెన్స్ తెలీదు ఆ నువ్వేం అనుకోకో మరి కొంచెం బలి పెక్కువలే ఆ విషయం తెలిసే ఉంటుందిలే ఓకే థ్యాంక్ యూ డబ్బా ఇలా ముక్కు ముక్కలుగా ఎందుకో ఒకేసారి ముక్కు పిండి మరీ అసలు చేసుకుంటాంలే అనుకో సరే వస్తానా బాయ్ మొత్తానికి నా కల నెరవేరిందే ఇన్నాళ్ళకి మీ అమ్మాయి శుభ్రమైన పని చేసిడు కోడల పిల్ల సూపరు ఆయనకి చెల్లెలంటే ప్రాణం అవునా అరేంజ్మెంట్స్ అన్ని చాలా బాగా చేశారు అవును అమ్మాయి ఎక్కడ ఉంది ఆ తను ఇక్కడ ఇదిగో వచ్చేసింది ఏమా బర్త్డే పెట్టుకుని ఎక్కడికి వెళ్ళావు కేక్ తెద్దామని హ్యాపీ బర్త్డే పూజ థాంక్ యు ఆ కేక్ తీసుకెళ్ళి పెట్టండి అక్కడ యు ఆర్ సో బ్యూటిఫుల్ థాంక్ యు యు విల్ రెడీ అవ్వమా హ్ నవెల్లు ఇప్పుడే వస్తానండి రండి ఎ రెండు కేకరించే కేక్ లేకుండానే బర్త్డే డే చేస్తా బుల్లెట్ లాకుండా గన్నకి కేకలు లేకుండా బర్త్ డేకి వాల్యూ ఉండా అన్న సాహెద ఉత్తరా అన్న ఏంటో కొరా కేక్ చూడదని చెప్పార కదన్న నరసింహం ఇక్కడ

మా అబ్బాయి కొంచెం మొహమాట వస్తుంది మరీ సిగ్గెక్కువాడు అది అదృష్టం ఇలాంటి నా రెండో కొడుకున్నాడు స్పీడ్ కానీ దేనికి పనికిరాడు ఇదిగో ఫంక్షన్ జరుగుతుంది కదా స్వీట్స్ మర్చిపోయాడు ఇప్పుడు దేవడానికి వెళ్ళాడు ఏంటి ముహూర్తాలు కూడా పెట్టేస్తున్నారు హ్యాపీ అయినా మనం ప్రేమించుకుని పెళ్లి చేసుకుంటున్నామో అని ఇంట్లో వాళ్ళకి తెలిస్తే పెళ్ళే మనమే చెప్పేట్టాలే అంత కష్టపడక్కర్లేదే అమ్మా ఏంటి నాన్న చూశారా బావగారు మనకు తెలియకుండా ఎంత పెద్ద లవ్స్కాం నడుపుతున్నారో నీ అన్నీ అనుకున్నాను నువ్వు వాడుకునే పెద్ద బుద్ధురే ఎవరా మీరు ఏంటి దౌర్జన్యం మీ మీద పోలీస్ కంప్లైంట్ ఇస్తాను పూజ కేక్కిచ్చింది నేను రొట్టి ముక్కలు అమ్ముకునే నీ కొడుక్కి నా చెల్లి కావాలరా ఎవడరా నువ్వు ఈ ఇంటికి కాబోయే అల్లు పెళ్లి చేసుకుంటే పెళ్లి రోజే చేస్తావు నా కొడుక తీసుకెళ్ళండి రాయిని రే బేకరీ నీ కొడుకుతో చెప్పు నేను ఎవరికైనా ఒకసారి ఛాన్స్ ఇస్తాను కానీ వాడు చాలా సార్లు ఛాన్స్ ఇచ్చాను ఈ నర్సింహతో పెట్టుకుంటే నామ రూపం లేకుండా చేస్తాను ఇంకోసారి నా చెల్లి వైపే కాదు చెప్పు వైపు చూసిన చంపేస్తాను కంప్లైంట్ ఇద్దాం ఏంటండి ఈ వచ్చిన ఆడపిల్ల ఏంటండి ఆ నాకు తెలియకుండా ఇన్ని చేసిన తర్వాత తెలిసింది ఈ వచ్చిందని చంపేస్తాను ఊరుకోండి ఎంత చేశానండి అని నేనే అవి చూసుకున్నాను చిన్నప్పుడు నిన్ను అడుకున్న బొమ్మలు తీసుకుంటే నవ్వుతో ఆడుకున్నా నేను అడుగున్న బట్టలు తీసుకొచ్చిన నవ్వుతో కట్టుకున్నా ఇప్పుడు నేను అడుగుకున్నాను మంచి మొగులు తీసుకుందాం నన్నే నవ్వులు పాలు వచ్చాను నువ్వు తప్పు చేసిన రోజు కంట్రోల్ చేసిన నాకు ఈ ప్రాబ్లం వచ్చేది కాదు కానీ నియంత్రణ నువ్వే నువ్వు తెలుసుకుంటావు అనుకున్నాను తోడబుట్టిన దాని కదా ఒకే రక్తం అనుకున్నాను కానీ వయసు రాగానే ఆ రక్తం ఇలా బజాలు ఎవరు పడితే వాటితో తిరుగుతుంది అనుకోలేదు ఒక్కసారి నా మాట వినాన్నయ్య చాలు ఇప్పటికే నీ మీద నమ్మకం చచ్చిపోయింది అది నేను చంపేద్ద తేవద్దు పో పో ఉండరా బాబాయ్ బాబాయ్ చిన్న ఏమైంది తాతయ్యని ఎవరు వచ్చి కొట్టారు నానా ఏమైంది అసలు చేతులారా పెళ్ళి పెళ్లి చెడగొడతామనుకోలేదురా తండ్రిలా కాక ఒక ఫ్రెండ్లా పెంచారని చాలా గర్వపడేవాడి నువ్వు ఏదైనా తప్పు చేస్తే